రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి. నాన్న, వెళ్ళా మరి, బయలుదేరనా? చాలా సంతోషం, మీ అందరూ చక్కగా ఉన్నారు, విన్నారు, ఆ ఏకాదశి పేపర్ తీసుకున్నారు. నాన్న చాలా సంతోషం. చెప్పింది విన్నారు కాబట్టి విన్నదాన్ని పాటించండి, భగవన్నామాన్ని పఠించండి. చదువచ్చిన వాళ్ళు ఆ ఏకాదశి పేపర్ చదవండి, అలాగే చదువు రాని వాళ్ళు చదివించుకోండి. వీలైతే ఆ ఏకాదశి పేపర్ ఫ్లెక్సీ చేసి ఈ గుళ్ళో అక్కడ వేలాడదీయండి. అందులో ఉన్న నియమాలు అందరికీ తెలుస్తాయి. నాన్న ఎటు చూడాలో చెప్పండి. చాలా అలసిపోయాను, ఎందుకంటే కంటిన్యూ 3 లెక్చర్లు నాన్న. నాన్న కానీ మీరు మంచోళ్ళు ఉన్నారు నాన్న, చాలా సంతోషం నాన్న, చాలా ఆనందం. మీరు అసలు
ఫోటో
నాన్న, నాన్న, నాన్న,
హలో రండి ఫోటో తీసారా?
ఆడ దిగుదల రండి గాలాడు నాన్న.
గురుగారికి ఉంది.
ఏనా ఒకటి తీసుకుందా నాన్న? అమ్మ కాళ్ళు ముట్టకుండా నువ్వు బజ్జోలేదా ఇంకా దాకా? ఏటు ఏం పేరు నీ పేరు? యశ్వంత. బజ్జులేదే, ఎందుకు బజ్జులేదు? ఉపన్యాసం ఇస్తున్నావా? ఎంత చక్కగా ఒరే ఎక్కడ ఉన్నావు నువ్వు?
మీ ఇష్టం అయ్యా.
నువ్వు బజ్జోలేదు. ఏం పేరు? దుర్గమ్మ. ఏం చదువుతున్నావు? 10th కాదా? అన్నం తినవా? మీ అమ్మని తింటావా? కాళ్ళు ముట్టకుండా అమ్మ బంగారు. నాన్న ఎటు చూడాలో చెప్పండి కొంచెం. నేను కొంచెం మొహం ఎటు పెట్టాలో చెప్పండి అమ్మ. కళ్ళున్నవి రెండు, సెల్లులు 22.
వద్దు, ఒకటే.
చేస్తారా బాబాయ్? కొద్దిగా ఎదర్రా బాబాయ్, నువ్వు లేకపోతే ఎలాగా?
కెమెరామ్యాన్ శ్రీనివాస, ఏం పేరు? శ్రీరామరాజుతో Radha Manohar Das. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న అమ్మ అమ్మ కన్నయ్య నాన్న హరే కృష్ణ నాన్న. చెప్పింది గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకున్నది పాటించండి. దేవాలయాన్ని రక్షిస్తేనే ధర్మం ఉంటుంది.
అమ్మా కొంచెం తప్పుకోరా, తప్పుకోరా.
అమ్మ మీ చేతుల్లోనే ఉంది. అమ్మ తల్లి కన్నయ్య హర్ష బంగారు తండ్రి ఎలా మర్చిపోతాం? బంగారు తండ్రి వీడి పేరేంటి? హర్ష ఫ్రెండ్ ఏం పేరు? శ్రీహరి. అబ్బాయి ఎంత మంచి పేరు అబ్బా.
ఎప్పుడు కూడా అందంగా అలాగే, ఎందుకంటే
కాదు ఎవడో ఇలా నా చెప్పమని చెప్పమని చెప్తాను, ఎందుకంటే నా బ్లడ్
ఫోన్ తీసేస్తాను, ఇంకేం లేదు.
ఏం పేరు అమ్మాయి పేరు? స్కూల్కి వెళ్తున్నావా? ఏం చదువుతున్నావు? ఫస్ట్ నువ్వు బెస్ట్, ఇలా పూలు పెట్టడం మస్ట్. ఏమైపోయింది? ఏం పేరు? జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ ఊరు చాలా బాగుంది, మీరు మంచోళ్ళు నాన్న. నాకే లేట్ అయిపోయింది ఆ ఎఫెక్ట్.
శ్రీహరి శ్రీహరి మేడం అన్న చెల్లా దా తల్లి దా దా దా.
దిగండి దిగండి.
ఏం పేరు వీడి పేరు? దీక్షిత. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాము రాము రోడ్డు మీద ఉన్నారా?
ఏ ప్రెసిడెంట్ గారు రండి సార్.
మీకోసం వెతికాను.
దర్పం లేని మా సర్పంచి గారితో ఒక్కటైనా దర్పణములో బిగించకుంటే దర్పం అద్దం, అదేనా?
కొంచెం రోడ్డు మీదకి వచ్చేసారు.
దర్పం అంటే పొగరం, అదేనా? మరి పొగరలేదు, అద్దం వలే ఉన్నారు.
ఎక్కడున్నా?
అది అది దుర్గాదేవి. మళ్ళీ సార్ నాన్న నాన్న చాలా సంతోషం. మీకు ఎంతమంది సార్ పిల్లలు? జై శ్రీరామ్. నాన్న నాన్న నాన్న
ఆయన ఆశీస్సులు ఉంటే సరిపోతున్నా.
ఫోటో దిగు. ఆశీస్సులు ఎందుకుండవు? ఆశీస్సులు ఉంటాయి. ఆశీస్సులు ప్రతి ఒక్కరు ఉంటాయి.
మరి చెప్పులు వదిలేసాను ఎక్కడ మర్చిపోయినా?
ఫోటో దిగండి, ఏమంటే మేము తీస్తాం.
వేసుకురాలే, కార్లో ఉన్నాయి, కార్లో ఉన్నాయి.
సీన్ గారు ఫోటో దిగమంటే ఆయన ఆశీస్సులు ఉంటే చాలా అన్నారు.
దిగండి, ఫోన్లో రానా?
అయోధ్యలో దిగానండి.
ఇప్పుడు ఇక్కడ దిగు.
దిగండి.
సార్ నేను
సీను వలనే క్రియేట్ అయినది సీను, అందుకే వచ్చాను నేను, అలసిపోయినది నా మేను.
అవునండి.
జై శ్రీరామ్. పాపం మీరు చాలా ప్రేమతో పిలిచారు, అద్భుతంగా ఫ్లెక్సీలు అయి పెట్టారు, కానీ ఆ ఎఫెక్ట్ కొట్టి లేట్ అయిపోయింది. యాక్చువల్ నేను ఎవరికీ టైం ఇవ్వలేదు ఇవాళ. ఎవరికి ముందు ఇవ్వలేదు, కానీ ఆ
గురుగారు కార్యక్రమం కార్యక్రమం
కారు వచ్చిందా? ఆహా, thank you.
వాళ్ళు వెళ్ళిపోతారు.
లాయర్ గారిని అడగండి.
వాళ్ళు వెళ్ళిపోతారండి. ఇక్కడ కారు పురమాయించి
చెప్పా లాయర్ గారిని అడగండి, కారు పురమాయించా
సార్ ఒక సెల్ఫీ.
అయితే మేము వెళ్ళేసరి తెల్లారిపోయి చల్లారిపోతాం. రోజు అదే జీవితం తెలుసా. ఒక్కరోజు కూడా ఫోన్ చేసేస్తారు, మీరు ఒక్కటే 10 లోపల పడుకోవాలి, 10 లోపల పడుకోవాలంటారు.